Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, క్షేమంగా ఉన్నారా? గృహములకు చేరుకున్నారా? మీ మీ రోజువారీ పనులను ముగించుకొని క్షేమంగా ఇంటికి చేరుకున్నట్లయితే అది దేవుని కృప. ఆయన కృపకై, ఆయన కలుగజేసిన రక్షణకై, క్షేమమునకై ఆయనకే సమస్త స్తుతి మహిమ ఘనత కలుగును కాక. మనం వింటున్నాము, చూస్తున్నాము, అనేకమైనటువంటి Accidentce జరుగుతూ ఉన్నాయండి. తమ బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రులు, తమ ప్రియమైన వారిని కోల్పోయిన కుటుంబాలను దేవుడు ఆదరించినట్లుగా మనం అనుదినము ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనగా ఆయన మాత్రమే గాయం చేయవాడు, ఆ గాయమును కట్టువాడు. ఆ హృదయ వేదనను మనుషులు ఎవరు తీర్చలేనిది. దేవుడే వారి అందరి కుటుంబాలను ఆదరించును గాక. ఎలా గడిచిందండి ఈరోజు మీకు? మన డైలీ లైఫ్లో అనేక మంది మనకు నచ్చని పనులు చేసేవారు ఉంటారు. మనల్ని బాధ పెట్టేవారు, నొప్పించేవారు, మాటలతో హింసించేవారు, ఇలా అనేక మంది ఉంటారు. అయితే వారందరినీ మనము చూసి చూడనట్టుగా వదిలివేసే వారంగా ఉంటున్నామా, లేదా మనసుకు తీసుకొని వారి మీద గ్రడ్జ్ పెట్టుకునే వాళ్ళంగా ఉంటున్నామా అనేది ఆలోచించుకోవాలి. క్షమించుట దేవుని లక్షణం అని మీరు జ్ఞాపకం చేసుకోనండి. మనము ఇతరులను క్షమించినప్పుడు మనల్ని మనము గొప్ప చేసుకోవడం కాదు, దేవుణ్ణి గొప్ప చేస్తున్నాము, దేవుని ఘనపరుస్తున్నామని మనం జ్ఞాపకం చేసుకుని దేవుని మహిమపరిచేవారిగా ఉండాలని ఆయన లక్షణాలు మనం బయటికి చూపించినప్పుడే మనము మన యొక్క వెలుగును ప్రసరింపచేస్తున్నామని అర్థము. వినయం కలిగి, విధేయత కలిగి, తగ్గింపు హృదయం కలిగి ఉండడం అన్నది దేవుని యొక్క లక్షణాలు. ఆ విధంగా ఉన్నట్లయితే నిజంగా మీరు ధన్యులు. ఆయన మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు. అయినప్పటికీ అయినప్పటికీ వినయం గల ప్రాణములను ఉజ్జీవింపజేయుటకును, నలిగిన ప్రాణములను ఉజ్జీవింపజేయుటకును వినయం గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అన్న దేవుడు. కనుక అట్టి దేవుడు నివసించడానికి మన హృదయంలోనూ మన జీవితంలోనూ శాశ్వతంగా మనం చోటించి మన యొక్క హృదయము ఆయనకు ఇష్టమైన మందిరంగా ఉన్నట్లుగా జీవితం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. అయ్యా, ఈ దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. కాచి కాపాడి క్షేమమును దయచేసి బిడ్డలతోనూ కుటుంబములతోనూ ప్రభా నీ సన్నిధిని మోకరిల్లుటకు తండ్రి ఇట్టి అవకాశం ఇచ్చినందుకు అయ్యా మీకే లెక్కలేనన్ని వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అనేక మంది ప్రభువా Accidentce ద్వారా తండ్రి కనుమరుగైపోతున్నారు. వారి పేరు భూమి మీద ఉండకుండా తండ్రి మరవబడుతుంది ప్రభువ. అయ్యా, వారి ఇష్టమైన వారిని, వారి ప్రియమైన వారిని కోల్పోయిన వారి హృదయాలను ప్రభు ఆదరించండి ప్రభు. వారి హృదయమైన అయినటువంటి గాయములను తండ్రి మీరే మాన్పండి. మీ ప్రేమతో ప్రభువ వారికి వారి కట్లను కట్టండి తండ్రి.
అనారోగ్యంతో ఉన్నవారిని జ్ఞాపకం చేస్తున్నాను ప్రభా. అయ్యా సహాయం చేయండి ప్రభా, లేవనెత్తండి, స్వస్థపరచండి ప్రభా. మీ నామంలో వారికి స్వస్థత ప్రకటిస్తున్నాము తండ్రి. అప్పుల సమస్యలో ఉన్న వారి కారిని మీ నామంలో విరగొడుతున్నాము తండ్రి. వారి యొక్క ఆశీర్వాదములు అధికమవును గాక. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారు ఆశీర్వాదములను క్షేమమును చూచుదురు గాక. రైతులను తండ్రి, పంట పొలాలను దీవించండి తండ్రి. నష్టమైన వారి యొక్క కుటుంబాలను తండ్రి ఆదరించండి ప్రభా. మంచి సహాయం వారికి అందునట్లుగా మీ కృప వారికి చూపించండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని, వారి కుటుంబాలను బ్లెస్ చేయండి. వారి చేతి కష్టార్జితమును దీవించండి అయ్యా. అనేక మంది కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య గొడవలు, అనేకమైన ఫోన్ కాల్స్ ప్రభా, అనేకమైన మెసేజెస్ అయ్యా. భార్యాభర్తల మధ్య దాడి చేస్తున్న సాతాను శోధనలు ప్రభ పసిగట్టగలిగి తండ్రి, ప్రార్థనతో తండ్రి వాటిని ఎదిరించే కృపను కుటుంబాలలో ప్రతి ఒక్క భార్యాభర్తకు దయచేయండి తండ్రి. ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం వారి కుటుంబాల్లో అభివృద్ధి చేయండి ప్రభువ. కుటుంబాల్లో ఉన్న చిన్న బిడ్డలను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు. అయ్యా యవ్వన బిడ్డలు తండ్రి ఎంతో మంది ప్రభు వారి యొక్క జీవితానికి ఒక గమ్యం ఉంటూ ఉన్నదని తండ్రి మరచి ఈ లోకంలో త్రాగుడుకును, వ్యభిచారమునకును, ప్రేమ మత్తులోను తండ్రి మునిగిపోయి వారి జీవితాలను పాడు చేసుకుంటున్న స్థితిలో ఉంటున్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభు. వారి యొక్క హృదయములకు మీ యొక్క ప్రేమను పరిచయం చేయండి ప్రభు. మీ యొక్క కాడి కిందికి వచ్చుదురు కాక. తల్లిదండ్రులు సంతోషించి బిడ్డలుగా వారు దీవించండి తండ్రి. మంచి కెరియర్ను దయచేయండి. జాబ్స్, బిజినెస్ ఆపర్చునిటీ వారి జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళినట్లుగా ఘనమైన వివాహములు వారి జీవితంలో జరిగించండి ప్రభా. నశించిపోతున్న ఆత్మలు ఉన్నారు ప్రభా. అనేక మందికి ఇంకా సువార్త ప్రకటింపబడని ప్రాంతాలు ఉన్నాయి ప్రభా. మీ సేవకులను అభిషేకించండి ప్రభా. అయ్యా సువార్త అందని చోటుకు వెళ్ళుటకు ప్రభువ వారి పాదములను తండ్రి స్థిరపరచండి అయ్యా. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించండి ప్రభా. పాలకులను, అధికారులను, వారి కుటుంబాలను దీవించండి. మంచి పరిపాలన ఇచ్చు జ్ఞానమును వారికి దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబమును దీవించండి. ప్రతి కుటుంబంలోని వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను దీవించండి. ఆయురారోగ్యాలు దయచేయండి. రక్త సంబంధికులు, తోబుట్టువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను, శత్రువులను క్షమిస్తున్నామయ్యా, దీవించండి తండ్రి. బిఎస్ఎఫ్లోను, ఆర్మీలోను, బార్డర్స్లోను ఉంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలను బ్లెస్ చేయండి అయ్యా. ప్రభా, గర్భఫలం కొరకు బాధపడుతూ, నిందలు మోస్తూ, అవమానాలు పడుతూ, ఎదురు చూస్తూ హాస్పిటల్స్కి వెళ్ళాము, అనేక చోట్ల చెక్ చేయించుకున్నాము, కానీ ఎటువంటి రిజల్ట్ లేదు. ఇక మాకు మాకున్నదంతా ప్రయత్నం చేశాము, అన్న అంతా వ్యయం చేసుకున్నాం. దేవుడు మాత్రమే నాకు సహాయం చేయగలని నిరుత్సాహంతో ఉన్నవారు ఉన్నారయ్యా. ప్రేయర్ రిక్వెస్ట్ చేసి ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. వారి గర్భములు తెరవండి ప్రభా. వారి నిందన అవమానములను సాక్షిగా వారిని మార్చండి తండ్రి. వారి మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. గర్భవతులను, చంటి బిడ్డలను, పాలిచ్చే తల్లులను దీవించి ఆశీర్వదించండి తండ్రి.
రాత్రి వేళ సమయంలో ప్రతి ఒక్కరి మీ పాసనిధిలో సమర్పించుకుంటున్నాను తండ్రి. పనులన్నీ ముగించుకుని నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి నిద్రలో మీరు దర్శించి వారి హృదయాంతరంగములన్నింటినీ తండ్రి పరిశోధించండి తండ్రి. వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకులను త్వరలో రానైన యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, share to your family and friends, comment your prayer request and like the channel. Thank you all.